నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రైతులకు 2024 ఖరీఫ్ సాగుకు అవసరమైన రుణాలను బ్యాంకర్లు విరివిగా మంజూరు చేయాలి. డిఎల్ఆర్సీ సమావేశంలో బ్యాంకర్లను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి. కాకినాడలో అక్రమాలు, భూ కబ్జాలు, దోపిడీలకు పాల్పడిన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి త్వరలో జైలుకు వెళ్లడం ఖాయం. 3 నెలల పాలన కూడా పూర్తి కాని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటని ఎద్దేవా చేసిన టీడీపీ కాకినాడ నగర అధ్యక్ష కార్యదర్శులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్. విశాఖపట్నంలోని ఎస్ఎన్సీఏ ఫ్యాక్టరీ అగ్ని ప్రమాద బాధితులను పరామర్శకు వెళ్లి మాజీ సీఎం జగన్ అవగాహన లేని మాటలతో రాజకీయం చేస్తున్నారు. జగన్ వ్యాఖ్యలను ఖండించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఇక డీటెయిల్స్ చూస్తే, 2024 ఖరీఫ్ సాగుకు రైతులకు అవసరమైన రుణాలను బ్యాంకర్లు విరివిగా మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి బ్యాంకర్లను ఆదేశించారు. కాకినాడ కలెక్టరేట్లో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, బ్యాంకర్లతో కలిసి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి డీసీసీ టీఎల్ఆర్సీ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2024 ఖరీఫ్ సీజన్లో రైతులకు మరియు కౌలు రైతులకు సాగుకు అవసరమైన ఆర్థిక సాయంను బ్యాంకర్లు అందజేయాలని కోరారు. జిల్లాలో రైతులు సాగుకు అవసరమైన విత్తనాలు, మందులు, ఎరువులు కొనుగోలు నిమిత్తం ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు జిల్లాలో బ్యాంకుల వారీగా కేటాయించిన లక్ష్యాలను పూర్తి చేయాలని అన్నారు. సీసీఆర్సీ కార్డులు కలిగిన రైతులందరికీ విధిగా రుణాలు మంజూరు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో joint collector Rahul Meena, NABARD DDM Y Sominaidu, union bank RMK Sai Manohar, వ్యవసాయ శాఖ జేడీ ఎన్ విజయ్ కుమార్, పశుసంవర్ధక శాఖ JD S Suryaprakash Rao, DRDA PD K Sriramani తదితరులు పాల్గొన్నారు.
Please don't avoid tenant farmers. అదే ఇంటెన్షనల్ చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు లోన్ తీసుకున్నప్పుడు, 2 ఎకరాలు 3 ఎకరాలు టెనెన్సీలో ఉన్నప్పుడు చార్జ్ క్రియేషన్ 2 ఎకరాల మీద క్రాప్ చేస్తామా, 5 ఎకరాల మీద చేస్తామా? చేయాలి కదా. సో అది ఇంటెన్షనల్ గా ఎందుకు బాబు టెనెంట్స్ తో మనకు రిస్క్, ఓనర్ ఉన్నాడు కాబట్టి, ల్యాండ్ ఉంది కాబట్టి, ల్యాండ్ రేపు ఏదైనా అట్లీస్ట్ రిస్క్ ఫ్రీ అన్నట్లు వెళ్తున్నారు అనిపిస్తుంది. బట్ పాయింట్ ఏంటంటే ఇలాంటి జిల్లాలో I think 90-80% of land is with tenants.
90%
90% of them are with tenants. So you understand that there are huge section of people who are not getting loans even if they are doing this crop. So దయచేసి please understand that you are one of the most Districts in the country, not even state. So
Is missing, so we don't want any student to lose out. There is no, we don't have for one college you should have only two students. Any number of students can participate in this quiz. But as a team, two students as a team has to participate in this quiz. The first round will be an online quiz and there will be no district-wise quiz at all. It will be state level quiz for the time being. So in September, October, we'll be holding the state level quiz, sir. It may be in Vijayawada, Visakhapatnam, we are not sure right now. But it will be a state level quiz and we are targeting 100 teams in the state level quiz. And the prize also is a huge amount. So at least in the state level we are having 3 lakh, 2.1.5 lakh like that we are having. And in the national level, the first prize only is 10 lakh, 8 lakh and 6 lakh. So this has just come on our website also. So we request the cooperation from all the banks. Banks also can just check whether in their jurisdiction any colleges are not being registered in the portal, and kindly register so that students should not lose out any chance. The first round will be an online quiz only. So any student can just log in.
ఉంది. దాంట్లో చేస్తే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక 50,000, 35 to 50,000 వరకు అది
Any issue ఉందండి దాంట్లో?
లేదు మేడం, చేస్తున్నారు.
కొన్ని చోట్ల సార్, మనకి 2000 లిస్ట్ లో కొన్ని చోట్ల అది ప్రాబ్లం ఉంది.
ఎక్కడ స్పెసిఫిక్ కొన్ని పాకెట్స్లో ఇష్యూ వస్తుంది, అక్కడ మనం మాట్లాడుకున్నాం sir.
Yeah. Now let me know many issues. I don't think savings to withdraw చేసుకుంటే there should not be an issue కదా.
లేదు సార్, అది ఇష్యూ ఉంది. మనం రిపీటెడ్ గా అడ్రస్ చేసాక ఇప్పుడు కొంతవరకు ఇస్తున్నారు, కానీ ఇది housing
లేదు.
So I request all bankers also, housing program 1.25 lakh by October 2nd is the target, first 100 days లో.
purpose కి.
So దయచేసి please understand, housing program is utmost seriousness again. So in fact కొత్త హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది సో 1.5 months లో. సో దయచేసి please understand, whatever loaning process that is requested from DRDA, wherever there is any loan that is provided to the group or from the savings. So I request full support from the bankers also, because this is one program where we cannot go wrong. So because they are investing it for their life almost చాలా మంది. So
Sir, second issue, 25th PM గారిది ఒక లైవ్ ప్రోగ్రామ్.